హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel Sirika Food and Vlogs. నేను వ్లాగ్ అప్లోడ్ చేసి 3 వీక్స్ అయిపోతుందండి. దాని తర్వాత ఈ వ్లాగ్ అనమాట. ఎందుకు లేట్ అయిందనేది నేను నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను. Ron birthday అని చెప్పాను కదా, ఇంకా తను మార్నింగ్ అయితే స్కూల్కి అయితే తీసుకొని అయితే వెళ్తున్నాం. ఎందుకో చాలా డల్గా ఉన్నాడు. నైటు నిద్రపోలేదండి, అందువల్ల అనుకుంటాను చాలా చికాకుగా ఉన్నాడు. కనీసం ఫొటోస్ తీస్తా అంటే కూడా తీయనీయట్లేదు, వీడియో తీస్తుంటే కూడా తీయనీయలేదనమాట. అంత విసిగిచ్చేసాడు. ఇక్కడ కూడా ఏడుస్తూనే ఉన్నాడు చాక్లెట్స్ ఇచ్చేటప్పుడు. ఇంకా టీచర్స్కి పిల్లలకి చాక్లెట్స్ అయితే ఇచ్చేసాము. ఇక ఎలా తీస్తున్నాను వీడియో అనేది కూడా నాకు అర్థం కాలేదు, అంత విసిగించాడు అనమాట. ఇంకా అన్నయ్య వాళ్ళ పాపది ఫంక్షన్ ఉందని చెప్పాం కదా, ఇక మేమైతే రెడీ అయ్యి ఫంక్షన్కి అయితే మేము అందరూ వెళ్ళిపోయాము. ఇక మా అమ్మాయిలు అయితే రాలేదండి, వాళ్ళిద్దరికి ఎగ్జామ్స్ ఉంటే ఇక వాళ్ళిద్దరిని స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఇక్కడ మా ఆడపడుచు, మా తోటికోడలు. ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగిందండి. ఇక నేను ఈ వీడియో అయితే ఇక దగ్గరికి వెళ్ళి ఇక అమ్మాయిని అయితే ఏమీ షూట్ చేయలేదు. కనీసం మేము పెట్టిన శారీ అవి కూడా నేను వీడియో తీసుకోలేదు. ఇక్కడ అన్నయ్య మాకు ఒక పెద్ద బాధ్యత అప్పచెప్పారనమాట. ఇంకా మేము ఇక్కడే కూర్చుని ఉండిపోయినాము. ఇక్కడ వీడియో తీసేదైతే మా ఏమిగడు అనమాట, అంటే మా ఆడపడుచు వాళ్ళ పాప, పాపం తనే తీసింది వీడియో అయితే. ఇక ఫంక్షన్ అయితే ఇక అయిపోవచ్చింది. అప్పటికే టైం వచ్చేసి 4:30 అట్లా అవుతుంది. ఇంక అందరూ వెళ్ళిపోతూ ఉన్నారు. ఇంక అందరూ వెళ్ళిపోయిన తర్వాత మేము ఇక లాస్ట్ అనమాట. ఇక మా వదినలతో మేమైతే ఇట్లా ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఇక మా ఇంట్లో ఏదైనా ఫంక్షన్ అయితే ఇట్లా లాస్ట్ ఇలా తీసుకుంటాం అనమాట. కొన్ని మెమరీస్ అనేది ఉండిపోతాయి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మళ్ళీ మళ్ళీ ఎప్పుడు కలుస్తామో ఏమో అనేసి ఇంక ఇలా ఉంటాం అనమాట. ఇంకా అప్పటికే నేను ఇంకా వెళ్ళిపోవాలి ఇంటికి అని చెప్పేసి నేను హడావిడి చేస్తూ ఉన్నాను. ఎందుకంటే నేను ఇక రాన్ది బర్త్డే అని చెప్పాను కదా, ఇంకా తన కేక్ అయితే కట్ చేయాలి, ఇంకా కేక్ తీసుకోవాలి, బలూన్స్ తీసుకోవాలి, మళ్ళీ ఇంట్లో కొంచెం డెకరేషన్ చేసుకోవాలని చెప్పేసి నేను ఇంకా హడావిడి చేస్తూ ఉన్నాను. ఇక ఒక 5-6 ఫొటోస్ అయితే దిగేసి కొన్ని స్టిల్స్ ఇక మేమైతే ఇంటికైతే వెళ్ళిపోతామన్నమాట. ఇక నా వాయిస్ అయితే డల్గా ఉంది, ఏమీ అనుకోకండి ఇలా డల్గా చెప్తుంది ఏంటి అని. అంతకుముందు వీడియోస్లో ఉన్న వాయిస్కి ఇక్కడికి చాలా తేడా ఉంటుంది. నేను చెప్తున్నాను టైం అయిపోతుంది, ఇక మేము వెళ్తాము వదినా అని. ఇంకా తర్వాత మేము బలూన్స్ తీసుకొని ఇంకా బేకరీకి అయితే వచ్చాము. ఇంకా కేక్, కొన్ని స్వీట్స్ అలానే తీసుకొని వెళ్దామని. ఇక్కడ కూడా వీడికి ఏంటో విసుగొచ్చేస్తుంది అనమాట. వీడికి కావాల్సింది ఏంటో మరి అర్థం కాదు. ఇక ఆ కేక్ వద్దంటాడు, ఇక్కడ ఉన్నవి ఇవి కావాలంటాడు, ఆర్డర్ ఇచ్చింది వద్దని ఏడుస్తాడు. ఇక ఏంటో ఈ పిల్లలతో అయితే. ఇక కేక్ అయితే తీసుకున్నాము. ఇదన్నమాట. నేను షార్ట్ కూడా అప్లోడ్ చేసాను, చూపించాలండి అంతకుముందు వీడియో. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఇలా డెకరేషన్ అయితే చేసుకుంటున్నాము.
ఇక బలూన్స్ అట్లా డెకరేషన్ చేస్తుంటే వీడు ఎంత హ్యాపీగా ఉంటదనమాట వీడికైతే. ఇంక ఇక్కడ కొంచెం జోష్ వచ్చింది వీడికైతే. ఇంకా మా ఆడపడుచు కూడా వచ్చింది. ఇంకా తను కూడా హెల్ప్ చేస్తూ ఉంది. ఇంకా పాపం మా తోటికోడలికైతే ఫీవర్ వచ్చిందండి. పాపం తను చాలా అలసిపోయిందనమాట. ఇంకా అందుకే తను రాలేదు, లేకపోతే తను కూడా వచ్చి చేస్తుండే. ఇంకా తర్వాత ఇక్కడైతే ఇంకా డెకరేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది అంతా. ఇంకా మా పిల్లలైతే ఇంక ఇలా పైన అయితే ఉంటాయి కదా, మేము కట్ చేసిన కలర్స్ పేపర్స్ ఉంటాయి కదా, అవన్నీ చిన్న చిన్న ముక్కలు ఉంటాయి, అవన్నీ మా మీద విసిరేశారు. ఇంకేవో జోక్స్ వేస్తూ ఉన్నారు వీళ్ళైతే. ఇంకా నేను పెట్టలేదనమాట ఆ జోక్స్ అయితే, ఇంకంతా మ్యూట్ చేసేసాను. ఇదనమాట ఇలా చేసుకున్నాను డెకరేషన్ అయితే చాలా సింపుల్గా. అంటే నేనేదో వీడియో కోసం అని అయితే డెకరేషన్ ఏం చేయలేదండి. నేను లాస్ట్లో ఫొటోస్ నేను అప్లోడ్ చేస్తాను, నా లాస్ట్ ఇయర్ చేసింది కూడా. ఎప్పుడైనా కూడా పిల్లలకి ముగ్గురికి కూడా నేను ఇలానే డెకరేషన్ చేస్తాను. ఎందుకంటే వాళ్ళకి ఆ హ్యాపీనెస్ వేరే ఉంటుంది. ఇలా బలూన్స్ చేస్తే వాళ్ళకి బాగా చేశారు అన్న ఫీలింగ్ వస్తుంది అనమాట. ఇంకా అందువల్లనే వాళ్ళని హ్యాపీగా ఉంచడానికి మేము ఎంతైనా ఇలా కష్టపడతాము. ఇంకా అత్తమ్మ అయితే ఇక ప్రేయర్ చేస్తారు. ఇంకా ప్రతి ఇయర్ బర్త్డేకి అత్తమ్మ అయితే 1 గ్రామ్ గోల్డ్ తీసుకుంటారు. గోల్డ్ అంటే మళ్ళీ రోల్డ్ గోల్డ్ అనుకునేరు, కాదు, రియల్ గోల్డ్ ఉంటుంది కదా అదే 1 గ్రామ్ గోల్డ్, బిస్కెట్ గోల్డ్ ఉంటుంది కదా అది. మొత్తం అందరి పిల్లలకి తీసుకుంటారు. ఎవరి బర్త్డేస్ అయినా కూడా ఎవ్రీ ఇయర్ అయితే అత్తమ్మ తీసుకుంటారు. ఏడుగురు ఉన్నారు కదా వీళ్ళు, ఏడుగురికి తీసుకుంటారు బట్టలు, అలానే గోల్డ్ అయితే తీసుకుంటారు. ఇంకా కేక్ కటింగ్ అయితే వచ్చేసాము. ఇంకా కొన్ని ఫొటోస్ అయితే స్టిల్స్ ఇయర్ అంటే ఇంకా అలా ఏడిపించేస్తున్నాడు అనమాట ఇవ్వడానికి. అంటే కొంచెం షైగా ఫీల్ అవుతున్నాడు, అందరూ ఉన్నారు కదా అందువల్ల. అంటే మార్నింగ్ ఉన్న ఆ రోజు కోపం, ఆ చికాకు అయితే ఏం లేదండి. బర్త్డే టైంకి కొంచెం యాక్టివ్గానే ఉన్నాడు. అంటే నేను ఇది డెకరేషన్ అనేది ఏదో వీడియో కోసం అని నేనైతే ఏమీ షూట్ చేసి పెట్టాలని కాదు. నేను ఎవ్రీ ఇయర్ అయితే మా పిల్లలకైతే ఇలానే చేస్తాను. మీకు నేను లాస్ట్ ఫొటోస్ కూడా నేను అప్లోడ్ చేస్తాను, అంటే లాస్ట్ ఇయర్ చేసింది. ఇలా ఈ విధంగా అయితే చేస్తామన్నమాట ముగ్గురిది. ఇక పెద్ద పాప అయితే పెద్దగా అయిపోయింది కాబట్టి తనకి అంత ఇప్పుడు డెకరేషన్ అయితే ఎక్కువ చేయట్లేదు. ఇంకా మా డాల్ఫీకి మా రాన్కి అయితే మాత్రం ఖచ్చితంగా అయితే డెకరేషన్ చేస్తాం. వాళ్ళు డెకరేషన్ చేస్తేనే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. లేదు ఇక నాకు ఓపిక లేదు నేను చేయనంటే మాత్రం ఇంకా చాలా డల్ అయిపోతారనమాట. ఇంకా అందుకోసం వాళ్ళ కోసం అన్నా ఏదో అలా కొంచెం చిన్నగా అయితే చేస్తాను. ఇంక ఇంట్లో ఫుడ్ అయితే ఏమీ ప్రిపేర్ చేయలేదండి. ఇంకా ఫంక్షన్కి వెళ్ళి వచ్చేసాం కదా, ఇంక ఈ డెకరేషన్కి అది సరిపోయింది. నేను వంట ప్రిపేర్ చేసుకుని తర్వాత నేను ఇలా బలూన్స్ అవి నేను డెకరేషన్ చేసుకుంటాను. కానీ ఇంకా రోజు నాకు కుదరలేదు, ఇంకా బయట నుంచే మేము తీసుకొచ్చుకున్నాము. ఇంకా మా ఆడపడుచు మా కావ్య అంటే మా పిల్లలు, మా కావ్య వాళ్ళ పిల్లలు బాబు పాప.
నాకు కొంచెం కేక్ ఎక్కువ పెట్టక్క, నాకు చాలా తక్కువ పెడుతున్నారు, కేక్ పెట్టని చెప్తున్నాడు వాళ్ళ అక్కకి. మా బాబాయ్ గారు, మా వెన్నెల, మా తోటికోడలు. పిన్ని అయితే రాలేదండి. ఇక చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. ఏదో ఒక మా బర్త్డే టైంలో ఇలా అందరూ వస్తే అందరి బ్లెస్సింగ్స్ ఉంటాయి కాబట్టి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా ఇలా అందరూ ఉండి సెలబ్రేట్ చేసుకుంటే. ఇక మా తోటికోడలు. ఇంతకుముందు వచ్చింది మా బావగారండి. అంటే మా అత్తయ్య వాళ్ళ సిస్టర్ ఉంటారు కదా, వాళ్ళ అబ్బాయి. నెక్స్ట్ అత్తమ్మ వాళ్ళ కజిన్ సిస్టరు ఉంటారు కదా, వాళ్ళ కోడలు అనమాట. నాకన్నా చిన్నదే లేండి, కాకపోతే ఇక వరుసల్లో అలా పెద్దదైపోయింది అనమాట. అలా ఇంకా బయట పిల్లల్ని అయితే ఎవరిని పిలవలేదు, ఇంట్లో వాళ్ళ వరకే చేసుకున్నాము. అంటే అప్పటికే టైం చాలా లేట్ అయిపోయింది, పిల్లలు ఇక పడుకొని ఉంటారులే ఎందుకులే అని ఇంకెవరిని అయితే పిలవలేదు. ఇలా అనమాట Ron birthday అయితే ఇట్లా సెలబ్రేట్ చేసాము. ఇది last year photos. Last year అయితే పిల్లలైతే పాపం తనకి గిఫ్ట్ అయితే ఇచ్చారు. ఈ ఇయర్ అయితే ఇవ్వలేదు, కుదరలేదనమాట ఇక, అందుకని తీసుకోలేదు. అలా అంతేనండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఎవరైనా కొత్తగా చూస్తే. మీకు వీడియో కనుక నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching.